దీనికి సంబంధించిన మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్షంగా అందిస్తారు.
దయనీయంగా తరలింది. వారిని నిర్బంధంగా తరలిస్తున్న ఒక ముఠాను సిఐడి పోలీసులు పట్టుకున్నారు. దాదాపు 55 మంది వలస కూలీలను పట్టుకుని జిల్లా కేంద్రం తరలించారు. వారితో కలెక్టర్ శ్రీదేవి ముచ్చట నుంచి ఉపాధి కల్పిస్తామని చెప్పారు. ముఖ్యంగా గత సంవత్సర కాలం నుంచి వీరు రాజస్థాన్లోని బికనీర్ ప్రాంతంలో పనిచేస్తున్నారు. బికనీర్ జిల్లాలోని నోఖా ప్రాంతంలో వీరు పనిచేస్తుండగా సిఐడి పోలీసులు గుర్తించారు. అంటే వీళ్ళని తరలించేందుకు వీరికి ముందుగానే అడ్వాన్స్ చెల్లించినట్లు కూడా గుంపు మేస్త్రి చెప్తున్నారు. ఆ గుంపు మేస్త్రిని కూడా అదుపులో తీసుకున్నారు. ప్రధాన కారణం ఏంటంటే వీరిని తరలించడమే కాకుండా వారిని బలవంతంగా అక్కడ పని చేయిస్తున్నారు. అంటే బలవంతంగా అంటే మరి వారిని నిర్బంధించి మరీ పని చేయించడం అక్కడ వారి బాధితులను బట్టి తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళని వారిని స్వగ్రామాలకు తరలించాలని కూడా గుంపు మేస్త్రి అనుమతి ఉంటేనే చేస్తున్నారు. ముందుగా అంటే భార్య భర్తలు ఇద్దరు అక్కడ ఒకచోట పనిచేస్తే భర్తను ముందుగా పంపించేసి భార్యను కూడా అక్కడే ఉంచేసుకుని పని ఆమెతో పనిచేయిస్తున్నారు. ఇట్లా ఇద్దరు వెళ్తే పనికి ఎవరు చేస్తారంటే బెదిరింపులకు కూడా పాల్పడుతున్నట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం వీరంతా లింగాల మండలానికి చెందిన చెంచులు. ఈ చెంచులంతా ఉపాధి నిమిత్తం రాజస్థాన్ ప్రాంతానికి రాజస్థాన్కి తీసుకెళ్లారు గుంపు మేస్త్రి. అంటే వీరి అరాచకాలకు ఎంతటి ఇబ్బందులు పడుతున్నారు అనేది చెంచులు చూస్తేనే అది అర్థమవుతుంది. వీరి దయనీయత సిఐడి పోలీసులు గుర్తించి వీరిని ఇక్కడికి తరలించారు. జిల్లా కేంద్రంలో ప్రస్తుతం ఒక ఫంక్షన్ హాల్లో వీరికి వసతి కల్పిస్తున్నారు. త్వరలోనే వీరికి ఉపాధి చూపిస్తామని చెప్తున్నారు. మహబూబ్నగర్ జిల్లాలో ఇలాంటి కేసులు విస్తృతంగా కనిపిస్తున్నాయి. ఒక గుంపునంటే కొంతమంది బృందాన్ని తీసుకుని ఒక గుంపు మేస్త్రి వీరిని వలస కూలీలకు తీసుకెళ్తారు. ముందుగానే డబ్బు ఇస్తామని చెప్పి వీరితో పని చేయించుకుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీరి కుటుంబాలు కానీ వీరి పరిస్థితి దయనీయంగా ఉంటుంది. భార్య పిల్లల్ని కూడా వదిలిపెట్టి పనులు చేయాల్సి ఉంటుంది. ఇటు నిండు గర్భిణులను చూడకుండా కూడా వారితో పని చేయిస్తారు. ఇప్పుడు ఇక్కడ 7 నెలల గర్భవతిని అక్కడే నిర్బంధించేసి పని చేయించడం వల్ల ఆమె భర్త ముందుగా ఇక్కడ జాతీయ ఆదివాసీ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేశారు. వారి సహకారంతో సిఐడి పోలీసులు వీరిని పట్టుకున్నారు. ఈ రాజస్థాన్లోని ఆ ప్రాంతంలో ఉన్నారని గుర్తించిన వెంటనే అక్కడి నుంచి వారు వేరే ప్రాంతానికి తరలించేందుకు ప్రయత్నించారు. రాజస్థాన్ నుంచి కర్ణాటకకు ఈ గుంపు మేస్త్రీలు లారీని తరలిస్తుండగా ఆ లారీని కర్ణాటక ప్రాంతంలోని బీజాపూర్లో పట్టుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ అక్కడ వలస కూలీలు మనతో ఉన్నారు. వారు పడ్డ బాధలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అమ్మ, మీరు ఎలాంటి బాధలు అనుభవించారు అక్కడ?
సార్ చెప్పాలి సార్, మేము అక్కడ రాజస్థాన్ వెళ్ళిపోయినాం సార్ పనికి. 4 లక్షల రూపాయలు ఇస్తే పోయినాం. ఇట్లా మా అల్లుడు పానం బాగాలేదని ఇంటికి వెళ్ళిపోతా అంటే కూడా ఇద్దరిని తోలను ఒక్కరిని తోలుతా అని చెప్పి అన్నాడు. అన్నాక మా అల్లుడు ఇంటికి వెళ్ళిపోయిన 15 రోజులకు మా అల్లుడు చచ్చిపోయాడు. చనిపోయిన మళ్ళీ ఫోన్ చేస్తే మేము సాగు కూడా చూడలేదు సారు. చనిపోయిన 5 రోజులకు ఇంటికి తాగు ముట్టాం. ముట్టినాక మళ్ళీ ఎన్ని దినాలు దినాలు చేసి మా అప్పు తెరపాలి, ఎంతవరకు మా పైసలు మాకు కడతారా అప్పు తెరుపుతా అంటే సరే అప్పు కట్టనీకి డబ్బులు లేవు వస్తాం పని పోయినాం. ఇంకా రాజస్థాన్లో పని లేదని చెప్పి మళ్ళీ బెంగళూరు దొరకపోవాలని వస్తుంటే బీజాపూర్లో స్టేట్ పోలీసు పట్టుకొని ఇంకా మమ్మల్ని కష్టం.
అమ్మ, మీతో వాళ్ళు ఏం పనులు చేయించారు అక్కడ? అంటే బలవంతంగా మిమ్మల్ని పనులు చేయించారు వాళ్ళు?
రోడ్డు పని చేసినాం సార్. అక్కడ రోడ్డు పని చేసినాం, మట్టి పని, కంకర పని, డామర్ పని. ఇంకా అక్కడ పని అయిపోయిందని ఇంకా తోలుకొని వస్తుంటే బీజాపూర్లో పట్టుకున్నారు సార్ జేడి పోలీస్ అని చెప్పిన.
అంటే మిమ్మల్ని మీరు అక్కడ తీసుకెళ్ళక ముందు మీకు ఏం చెప్పారు వీళ్ళు? మీకు డబ్బులు ఏమైనా ఇచ్చారా వాళ్ళు?
ఇచ్చిండు సార్, ఇంకా మా ఆపతికి ఇచ్చిండు, ఆపతికి అక్కడికి ఇచ్చిండు. ఇంకా మాకు ఇంత కూలి పడుతుంది, మేము అడగలే చేయలేదు, ఆయన ఇంత ఇస్తున్నా అని చెప్పలేదు సార్. ఇక బియ్యం పెట్టిండు, బియ్యం అన్నం పప్పు చారు అంత.
ఇది ఇక్కడ పరిస్థితి. ఈ ఒక్క బాధితురాలు కాదు, 55 మంది పరిస్థితి కూడా ఇదే ఉంది. ప్రస్తుతం ఒక 7 నెలల గర్భవతి మనతో ఉన్నారు. ఆమె పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళ భర్త ముందుగా ఇక్కడికి పాలమూరుకు వచ్చాడు. ఈమెను అక్కడే ఉంచేసుకొని పని చేయించారు. నేను కూడా మా భర్తతో దగ్గరికి వెళ్తానని చెప్తే కూడా వాళ్ళు అక్కడ పంపకుండా మీ భర్త తిరిగి వచ్చిన తర్వాతనే మీ ఇద్దరిని పంపే అవకాశం ఉంటుంది, అంతవరకు నువ్వు ఇక్కడే ఉండాలంటే నిర్బంధించారు. ఈమె అక్కడ కన్నీటి పరిమితమైంది. ఈమె గాథను తెలుసుకున్న ఆదివాసీ హక్కుల కమిషన్ కూడా సిఐడి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ 7 నెలల గర్భవతి మన దగ్గర ఉన్నారు. అమ్మ, మీరు ఎలాంటి ఇబ్బందులు అక్కడ పడ్డారమ్మా?
నాకెన్నెళ్ళు కడుపు. అక్కడ దేశం హిందీ రాష్ట్రంలో దేశం పనికి అని పోతే ఇంకా మేస్త్రి మేము ఇంటికి పోతాం పంపి మేస్త్రి మా ఆయన పింఛను పైసలు కొని అంటే నేను పంపించను అని అన్నాడు. నేను పంపించను బాకీ మాట తేర్పి పోరి అని అన్నాడు. అన్నంటే ఇంకా నెల సూదులకు పైసలు గిట్ట అంటే ఇయ్యలే. ఇంకా మార్కుని వానికానికి వాడకానికి గిట్ట ఇయ్య అంటే ఒక రూపాయి కూడా ఇయ్యలే. ఇంకా ఇయ్యనంటే ఇంకా ఒక పైస కూడా ఇయ్యలే. ఇంకా నాకు ఇంకా ఇబ్బంది అయ్యి నాకు నర్సనికి కూర్చోనికి లేనికి వీలవుతలేదు ఇంకా అని అన్నాడు. అంటే ఇంకా
అమ్మ, అక్కడ ఇంకా చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు కదా మీరు పనిచేసే చోట, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండేది అక్కడ?
వాళ్ళ పరిస్థితి కూడా అంతే సార్. జ్వరాలు వచ్చి గాలి దుమ్ము మట్టం ఎత్తుకొచ్చి పోయడం. ఇంకా వాళ్ళ కూడా పరిస్థితి కూడా అంతే. ఇంకా.
ఇది ముఖ్యంగా చెంచు కుటుంబాల పరిస్థితి. ఎందుకంటే ఈ ఒక్క వ్యక్తి కాదని కాదు, ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. మొత్తానికి 55 మంది ఇదే పరిస్థితి అనుభవిస్తున్నారు. పాలమూరు జిల్లాలో దాదాపు అంటే మూడొంతుల జనాభా కూడా ఈ వలసల బాట పడతారు. ముఖ్యంగా నారాయణపేట, మక్తల్, ఈ కొడంగల్ ప్రాంతాల్లో ఈ వలసలు అధికంగా ఉంటాయి. ప్రస్తుతానికి మనకి ఈ మొత్తానికి కార్యక్రమం అంతా ముందు నడిపించింది ఆదివాసీ హక్కుల కమిషన్. వీరి ద్వారానే సిఐడి పోలీసులు కూడా ఫిర్యాదు స్వీకరించి వారిని రాజస్థాన్ నుంచి బీజాపూర్ వస్తుండగా పట్టుకున్నారు. ఇప్పుడు ఆదివాసీ హక్కుల కమిషన్ తరఫున మాట్లాడేందుకు వాసుదేవరావు అనే వ్యక్తి మనతో ఉన్నారు. మీరు వీరిని తీసుకొచ్చేందుకు ఎలా ప్రయత్నించారు?
ముందుగా నా పేరు వాసుదేవరావు అండి. మాది నేషనల్ ఆదివాసీ సాలిడారిటీ కౌన్సిల్ అని ఒక సంస్థ.
మాది తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఒరిస్సా, తెలంగాణలో మేము పనిచేస్తున్నామండి. తెలంగాణలో చూసేటప్పుడు 4 జిల్లాలో మేము పనిచేస్తున్నాము. అందులో మహబూబ్నగర్ ఒకటండి. మాకు ఐడెంటిఫికేషన్ టీమ్ అనే ఒకటి ఉంటుంది. మేము ఈ కేసుని మేము మార్చి నెలలో గుర్తించాము. మార్చి నెల 10వ తారీఖున మేము గుర్తించాము. తర్వాత గుర్తించిన తర్వాత దాని మీద మేము పూర్తి స్థాయిలో ఒక ఐడెంటిఫికేషన్ జరగడం జరిగింది. దానికోసం మేము నోకా అనే గ్రామం బికనేర్ డిస్ట్రిక్ట్లో రాజస్థాన్కి మేము వెళ్ళడం జరిగింది. అక్కడ 20 రోజులు మేము అక్కడ పాగా వేసి వీళ్ళ పరిస్థితులంతా కూడా మేము గమనించి, దూరంగా ఉన్న గమనించి ఇది నిర్ధారణ తీసుకొచ్చాం. వీళ్ళు నిజంగానే వెట్టి చాకరీ కింద ఉన్నారు అని చెప్పి మేము నిర్ధారణకు వచ్చిన తర్వాత ఈ కేసుని సిబిసిఐడికి యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ అని ఉంటుంది, AHTU, వాళ్ళకి మేము అప్పచెప్పడం జరిగింది.
అంటే మీరు ఈ ప్రక్రియలో దాదాపు 22 రోజులు వెచ్చించారు. మీరు ఎక్కడెక్కడ వీళ్ళని వెతికారు అసలు?
వీళ్ళు ఉన్న ప్రదేశం మాకు తెలిసింది. నోకా అనే గ్రామంలో ఒక రోడ్డు వర్క్స్ జరుగుతున్న కంపెనీ వాళ్ళ ఆ సైట్లో, వర్క్ సైట్లో వీళ్ళు నివసిస్తున్నారు. మేము అక్కడ బయట నుంచే వాళ్ళని గమనించి అక్కడ వర్క్ చేస్తున్న అన్ని తీసుకున్న తర్వాత వీళ్ళని ఈ కేసుని మన ఇవ్వడం జరిగింది. మాకు డాక్టర్ వసంత్ కుమార్ అనే వారు అతను మాకు అప్పగించారు. ఆయన ద్వారా మేము ఈ కేసునంతా కూడా ఛేదించడం జరిగింది అండి.
ఇది ఇక్కడ అంటే ఇక్కడ ఉన్న పరిస్థితి. ముఖ్యంగా అంటే ఈ ఆదివాసీ హక్కుల సంఘం తరపునే వీరంతా ఇక్కడికి చేరుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు సిఐడి డిఎస్పీ మనతో ఉన్నారు. బీజాపూర్ వరకు వారిని ఏ విధంగా వెంబడించారు, రాజస్థాన్ నుంచి బీజాపూర్ వచ్చే క్రమంలో ఎలాంటి ఆటుపోట్లు ఎదురయ్యాయని పంచుకుందని మనతో ఉన్నారు. డిఎస్పీ గారు, మీరు వీరిని ఎక్కడ గుర్తించారు, ముందుగా వీరి కోసం ఎలాంటి ప్రయత్నాలు చేశారు, వీరిని రప్పించేందుకు ఎలాంటి కృషి చేశారు ఇక్కడ?
CID Telangana wing Satyanarayana additional DGP గారి ఆధ్వర్యంలో నవాబ్ జాన్ అని ఎస్పీ గారు ఉన్నారండి. మా దగ్గర ఒక యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ వింగ్ ఉంది. దాంట్లో ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ కింద కేసు రిజిస్టర్ చేశారు. వీళ్ళంతా ట్రైబల్స్ కాబట్టి SC/ST act కూడా పెట్టారు. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాత కొందరు విక్టిమ్స్ని ఎగ్జామిన్ చేయడం జరిగింది. వాళ్ళకి జరిగినటువంటి విధానం, బాధలు, కష్టాలు ఏమున్నాయో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని తర్వాత మరి అడిషనల్ డీజీ గారు వాళ్ళు ఒక నిర్ణయాన్ని తీసుకొని ఇలాంటివి రూపుమాపాలన్న ఉద్దేశంతో ఒక టీంని తయారు చేసి ఇద్దరు ఇన్స్పెక్టర్సు, సబ్ ఇన్స్పెక్టర్లు, అలాగే మెన్ను అందరినీ కలిపి రాజస్థాన్కి పంపడం కొరకు ఏర్పాటు చేశారు. మేము వస్తున్నా అనేటువంటి విషయం తెలిసింది కాబట్టి అక్కడున్న ట్రాఫికర్సు వాళ్ళని ఒక లారీ ట్రక్లో, హర్యానా లారీ ట్రక్లో మొత్తం వేసుకొని 19వ తారీఖు తెల్లవారుజామున 5 గంటలకు బయలుదేరి వెళ్తూ ఉన్నారు. ఇక వాళ్ళని అక్కడి నుంచి మేము ట్రాకింగ్ చేయడం మొదలుపెట్టాం. ఒకవేళ తెలంగాణకు వచ్చేస్తారేమో, వాళ్ళని నేటివ్ ప్లేస్లో దించేస్తారేమో, సేఫ్గానే రానియండి, వచ్చిన తర్వాత చూద్దాం అనుకుని ఆలోచించాం. కానీ తర్వాత దాదాపుగా 22వ తారీఖు తెల్లవారుజామున 2 గంటల వరకు వాళ్ళని చూస్తే వాళ్ళు ఇంకా అటు బెంగళూరు దాటి అవతల ప్రక్కకు వెళ్ళే పరిస్థితి ఉండింది. అప్పుడు అక్కడ లోకల్ ఎస్పీ గారి వాళ్ళ సౌజన్యంతో బంద్ నాకా నిర్వహించి వాళ్ళ ట్రాకింగ్ డీటెయిల్స్ అవన్నీ మా సిఐడి వాళ్ళ ద్వారా కంట్రోల్ రూమ్ నుంచి తెలుసుకొని వాటిని తీసుకోవడం, అక్కడున్న ఆర్డీఓ గారు, ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారు వారు వచ్చి వారిని ఎగ్జామిన్ చేయడం, తర్వాత ఉన్న నేరస్తులు ఇద్దరిని పట్టుకొని అక్కడ ఆ లారీని కూడా సీజ్ చేయడం, దాని తర్వాత అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, అక్కడ నుంచి మళ్ళీ విక్టిమ్స్ని తీసుకొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. తర్వాత మా అడిషనల్ డీజీపీ గారి సౌజన్యంతో జిల్లా కలెక్టర్ వారిని, ఎస్పీ గారిని వీళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి వారికి అవసరమైనటువంటి ఆరోగ్య పరిస్థితులు, అలాగే చాలా మంది చిన్న బిడ్డలు ఉన్నారు, జ్వరాలతో ఉన్నారు, వాళ్ళకు ఉన్నటువంటి బాధలు, తర్వాత వాళ్ళకి రిహాబిలిటేషన్ విషయం కలెక్టర్ గారు ఇప్పుడే వచ్చి వెళ్ళారు. వారు ఎంతో దయతోటి వాళ్ళందరితోటి మాట్లాడి వాళ్ళు ఏ విధంగా బాండెడ్ లేబర్లో ఉన్నారు, ఇంత కష్టాలు పడుతున్నారు, వాళ్ళని ఏ విధంగా ప్రభుత్వం ఆదుకుంటుందనే విషయాల గురించి కూడా చెప్పుకొచ్చారండి.
ధన్యవాదాలు సార్. ఇది ఇక్కడ అంటే పరిస్థితి. ఎందుకంటే వీరి నుంచి ప్రామిసరీ నోటు కూడా స్వాధీనం చేసుకున్నారు. వీరు ముందుగా వీరికి ఇచ్చిన అడ్వాన్స్ ఏ మేరకు ఇచ్చారు, వీరి నుంచి ఆ పనులు చేస్తుండగా వీరు పెట్టిన ఖర్చులు, అంటే ఒక వ్యక్తి అక్కడ వెళ్ళి పనిచేసిన తర్వాత రోజుకు 5 రూపాయలు ఖర్చు చేస్తే ఆ 5 రూపాయలు కూడా వీళ్ళ ఖాతాలో జమ చేసి మీరు ఇంత ఖర్చు పెట్టారు, ఇదంతా మీ ఖాతాలో నుంచి తీసేసుకుంటామని కూడా బెదిరించిన దాఖలాలు కనిపిస్తున్నాయి. ఈ ప్రామిసరీ నోట్లన్నీ కూడా సిఐడి పోలీసుల అధీనంలో ఉన్నాయి. మొత్తానికి చూస్తే ఈ వలస కూలీల పరిస్థితి దయనీయంగా ఉందని చెప్పవచ్చు. అయితే జిల్లా కలెక్టర్ టీకే శ్రీదేవి ఇక్కడికి వచ్చేసి వీరందరికీ హామీ ఇచ్చారు, ఉపాధి చూపిస్తామని, ఎలాంటి ఇబ్బంది పడొద్దని కూడా చెప్పడంతో వీరంతా కొంచెం ఇప్పుడు ఈ క్యాంపులో ఉన్నారు. ప్రస్తుతానికి అధికారులు కూడా ఆ దిశగా చర్యలు తీసుకుంటారని చెప్పవచ్చు. మొత్తానికి ఈ వలస కూలీలు అంటే ఈ 55 మంది వలస కూలీలే కాకుండా పాలమూరు జిల్లాలో ఇంకా ఇట్లాంటి కొన్ని లక్షల మంది ఉన్నారు. ఇలాంటి వారిని తీసుకొచ్చే రావాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి ఉపాధి లేకనే ఈ పరిస్థితి, అంటే ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. దాదాపు 43 లక్షల మంది జనాభాలో మూడో వంతు జనం కూడా వలస బాట పడుతున్నారు. అంటే పాలమూరు దుస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఇది ఇక్కడి పరిస్థితి. Over to studio.
మన అడిషనల్ డీజీ గారు సత్యనారాయణ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద బాండెడ్ లేబర్స్ అంటే కొంతమందిని కొంత అప్పు ఇచ్చి వాళ్ళకి పని తీసుకుని వెళ్ళిన కంప్లైంట్ మీద ఈరోజు నిన్న యాక్చువల్లీ బీజాపూర్లో 55 మంది మన జిల్లాకు సంబంధించి లింగాల మండలం నుంచి వచ్చిన 55 మందిని ఇంటర్సెప్ట్ చేసి మరీ డిఎస్పి గారు, సిఐడి డిఎస్పి గారు పట్టుకున్నారు. అయితే దాంట్లో ముఖ్యంగా దాంట్లో 22 మంది మెన్, 18 మంది విమెన్ అండ్ దాంట్లో 15 పిల్లలు ఉన్నారు. అంతా కలుపుకొని 55 మంది లారీలో వెళ్తుండగా వాళ్ళని పట్టుకున్నారు. అయితే వీళ్ళు బికనేర్లో నౌకా గ్రామంలో పనికి, రోడ్డు పనికి వెళ్ళిన వాళ్ళు. అయితే ఈ టిప్ ఆఫ్ వల్ల ఇన్ఫర్మేషన్ రావడంతో మన అడిషనల్ డీజీ గారు చాలా సాహసవంతంగా డిఎస్పి గారిని పంపించి కూడా ఇది ఆపరేషన్ సక్సెస్ఫుల్గా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆంజనేయులు అన్న ఒక లేబర్ మేస్త్రిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అయితే లింగాల మండలం నుంచి వచ్చిన వీళ్ళందరూ కూడా చెంచు కులస్తులు. అయితే వాళ్ళకి కొన్ని ప్రామిసరీ నోట్లు రాయించుకొని పని లేకపోతే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బంది పెడుతూ, అలాగే ఎవరికైనా కొంత హెల్త్ బాగా లేకపోయినా ఇంకా వాళ్ళ వైఫ్నో లేకపోతే పిల్లలనో అక్కడ పెట్టుకొని మరీ వాళ్ళని విడుదల చేసిన పర్యాయాలు కూడా వెలికి వస్తున్నాయి. అందుకని వీళ్ళకందరికీ కూడా ఇప్పుడు ఎవరికైతే 55 మంది మనము ఎవరైతే తీసుకుని వచ్చారో వాళ్ళకందరికీ కూడా నిర్భయంగా వాళ్ళ గ్రామంలోనే వాళ్ళకి పని అవకాశాలు కల్పించడానికి జిల్లా యంత్రాంగం తరఫున చర్యలు తీసుకుంటున్నాము.